రసహృదయుడైన కాళిదాసు చేసిన సుందర సుమనోహర రసమయ సృష్టి మేఘ సందేశం. ఖండకావ్యమైన మేఘ సందేశంలో పూర్వమేఘం, ఉత్తరమేఘం అనే రెండు సర్గలున్నాయి. ఇందులోని కథ కల్పితము. కుబేరుని శాపానికి గురైన యక్షుడు రామగిరి ఆశ్రమమున ఉంటూ తన క్షేమ సమాచారాన్ని అలకాపురిలో ఉన్నటువంటి తన భార్యకు తెలియజేయవలసిందిగా మేఘాన్ని యాచించి సందేశాన్ని పంపడమే ఈ కావ్యంలోని ముఖ్య కథ. రామగిరి నుండి అలకాపురి వరకు గల మార్గ మధ్యంలో ఉన్న వివిధ ప్రాంతాలను, నదులను, పర్వతాలను, పట్టణాదులను అందమైన మందాక్రాంత వృత్తంలో వర్ణిస్తూ కాళిదాసు సహృదయ హృదయరంజకంగా మేఘ సందేశాన్ని వర్ణించాడు. తర్వాత వచ్చిన అనేక సందేశ ఖండకావ్యాలకు మార్గదర్శకునిగా నిలిచాడు. యక్షుడు మేఘాన్ని చూడటం. ఒకానొక యక్షుడు తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించకపోవడం వలన ప్రభువైన కుబేరుని కోపానికి గురై అలకా నగరాన్ని ఒక సంవత్సరం పాటు ఎడబాసి రామగిరి ఆశ్రమ ప్రాంతంలో ప్రవాస జీవనాన్ని అనుభవిస్తూ తన ప్రియురాలి వియోగాన్ని భరించలేక కృషించిన శరీరంతో ఉన్మత్తుడై తిరుగుతూ ఉంటాడు. అలా రోజులు గడిచాయి. ఆషాఢమాసం మొదటి రోజు వచ్చింది. అప్పుడు యక్షుడు ఒక కొండ కొమ్మన ఆనుకొని ఉన్న ఒక మేఘాన్ని చూశాడు. తన కన్నీళ్లను లోపలే దాచుకుని అందమైన ఆ మేఘాన్ని అలా తదేకంగా చూడసాగాడు. తన ప్రియురాలిని గురించి ఆలోచించసాగాడు. తనకు దూరమైన ప్రేయసి ప్రాణాలు నిలపాలని తన కోసం పరితపించే ప్రియురాలికి తన క్షేమ సమాచారాన్ని అందజేయాలనుకున్నాడు. కనిపిస్తున్న మేఘమే తన పనికి సాధనమనుకొని అడవి మల్లెలతో ఆర్ఘ్యం సమర్పిస్తూ మేఘానికి స్వాగతం పలికాడు. కామాతురతో ఉన్న యక్షుడు మేఘం చేతనమైనదా అచేతనమైనదా అనే ఆలోచన చేయలేకపోయాడు. మోహంతో ఉన్న అతను మోఘ మేఘంతో ఇలా అన్నాడు. యక్షుడు మేఘాన్ని ప్రార్థించడు. ఓ మేఘుడా, నువ్వు పుష్కరావర్తనకముల వంశంలో పుట్టినవాడవు, ఇంద్రుని సచివుడవు అని నాకు తెలుసు. అందుకే అలకాపురిలో ఉన్న నా ప్రియురాలికి నా క్షేమ సమాచారాన్ని అందించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే అధములను యాచించి కోరుకున్నది పొందడం కంటే మహాత్ములైన నీ వంటి వారిని ఆర్థించి కోరినది పొందలేక వట్టి చేతులతో వెళ్ళినా అది మంచిదే కదా. ఆకాశంలోకి ఎగిరి వాయుమార్గాన్ని చేరిన నిన్ను ప్రవాసంలో ఉన్న బాటసారుల భార్యలు నుదుటి మీద పడే ముంగురులను పైకి సరిచేసుకుంటూ చూస్తూ ఊరట చెందుతారు. అంతేకాక వారికి నిన్ను చూడగానే ఇక తమ భర్తలు తొందరలోనే వస్తా తిరిగి వస్తారనే నమ్మకం ఏర్పడుతుంది. అందుకే నీవు అలకాపురికి వెళ్ళి రోజులు లెక్కబెట్టుకుంటూ ఎలాగో ప్రాణాలు నిలుపుకొని ఉన్న ఈ సోదరుని భార్యను తప్పకుండా కలవగలవు, ఆమె సంతాపాన్ని తీర్చగలవు. ఓ జలదా, అలకాపురి చేరటానికి నీకు అనుకూలమైన మార్గాన్ని చెబుతాను విను. మార్గాయాసం వల్ల నువ్వు బాగా అలసిపోయినప్పుడు అక్కడక్కడా ఉన్నటువంటి పర్వతాలపై కూర్చొని తేలికైన నదుల నీటిని తాగుతూ ముందుకు సాగవచ్చు. కాబట్టి ముందుగా నీకు ప్రయాణ మార్గాన్ని తెలియజేసి తర్వాత నా సందేశాన్ని చెబుతాను. అలకాపురికి మార్గాన్ని తెలియజేయడం. ఓ మేఘుడా, నువ్వు ముందుగా ఈ ప్రదేశం నుండి ఉత్తరంగా ఆకాశ వీధిలో సాగిపో. అలా సాగే నీ దారిలో దిగ్గజాలుంటాయి. అవి వాటి తొండాలను అటూ ఇటూ ఊపేటప్పుడు వాటి తాకిడికి గురి కాకుండా తెలివిగా నిన్ను నువ్వు తప్పించుకుంటూ సాగిపోవాలి.
అలా వెళుతున్న నీకు అప్పుడే భూమిని దున్నటం చేత మట్టి సువాసనలు వెదజల్లే పంట నేలలతో విలసిల్లే మాలాదేశం వస్తుంది. అక్కడి రైతులు నీ రాక కోసమే ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. వారికి ఆనందం కలిగేలా నాలుగు వాన చినుకులను రాల్చి మళ్ళీ ఉత్తరం దిక్కుగానే పయనమై చక్కగా పక్వానికి వచ్చిన ఆమ్రఫలాలతో నిండిన వృక్షాలు ఉన్నటువంటి ఆమ్రకూట పర్వతం చేరుకుని అక్కడ కొద్దిసేపు సేద తీరు. ఆమ్రకూట పర్వతం నుండి కొద్దిగా ముందుకు వెళ్ళావంటే వింధ్యాపర్వత ప్రాంతంలో ప్రవహించే నర్మదా నది నీకు కనిపిస్తుంది. ఆ వింధ్యాపర్వత ప్రాంతం రాళ్లతో నిండి ఉండటమే కాకుండా బాగా ఎత్తుపల్లాలు కలిగి ఉంటుంది. అందుకే అక్కడ నర్మదా నది చెల్లాచెదురై ముందుకు సాగుతుంది. అలా సాగే ఆ నది అందం వర్ణించలేనిది. అలాంటి నదీ సింగారాన్ని చూసి అడవి ఏనుగుల యొక్క కషాయ పరిమళ భరితమైన మదజలముతో ఉన్నదియు జంబూ వృక్ష సముదాయంతో అడ్డగించబడ్డ వేగం కలది అయిన నర్మదా నది నీటిని త్రాగి ముందుకు సాగుము. తర్వాత మొగలి పూలతో నిండినది జంబూ వృక్షాలతో ఉన్నటువంటిది అయిన దశార్ణ దేశం కనిపిస్తుంది. అక్కడి నుండి నువ్వు దశ దిశల పేరుగాంచిన వేత్రవతి నదీ తీరాన విలసిల్లి విదిశా నగరాన్ని చేరుకుని దానికి దాపునే గల నీచై అనే పర్వతం మీద కొద్దిసేపు విశ్రమించు. ఉత్తర దిక్కుగా వెళ్లాల్సిన నీకు ఉజ్జయిని నగరానికి వెళ్ళటం చుట్టూ తిరిగి వెళ్ళటమే అయినప్పటికీ ఆ నగరంలో ఉన్న అందచందాలను నువ్వు తప్పక చూడాలి. ఉజ్జయినికి వెళ్ళే దారిలో నీకు నీటి సుడిని నాభిగా ప్రదర్శింపజేస్తూ నిర్వింధ్యా నది కనిపిస్తుంది. హొయలు కురిపించే ఆమె సన్నిధిలో శృంగార రస భరితుడవు కమ్ము. తరువాత అవంతి దేశ రాజధాని షిప్రా నదీ తీరాన ఉన్న విదిశా నగరాన్ని చేరుము. ఆ నగరం భూతల స్వర్గంగా పేరుగాంచినది. ఆ నగరం వర్తక వాడలలో విలువ కట్టలేని ముత్యాల విహారాలు, ముత్యాల హారాలు, మరకతమనులు, పగడాలు అక్కడ అంగళ్ళలో ఉంటాయి. రత్నాకరాలుగా పేరుగాంచిన సముద్రంలోని రత్నాలన్నీ అక్కడే ఉన్నాయనిపిస్తుంది. ఆ నగరంలోని వింతలు, కథా విశేషాలు పెద్దలు చెబుతూ ఉంటారు. వాటిని విని నువ్వు నీ మార్గాయాసాన్ని మర్చిపోవద్దు. అక్కడ ఉండే గుర్రాలు చక్కటి రంగుతో మిసమిసలాడుతూ వేగంలో సూర్యుని గుర్రాలతో పోటీ పడతాయి. ఇక ఏనుగుల సంగతి సరే సరి, అవి ఒక్కొక్కటి నీ అంత పెద్దగా ఉంటాయి. అక్కడి అంతఃపుర సౌధాలలో కల స్త్రీలు అభ్యంగన స్నానం చేసి కురులు ఆరబెట్టుకోవడానికై సాంబ్రాణి ధూపాన్ని వేస్తారు. ఆ పొగలు సౌధపు కిటికీల నుండి బయటకు వస్తాయి. వాటిని నీలో చేర్చుకొని బలాన్ని పొందు. తర్వాత నీవు అక్కడ కల మహాకాల మందిరంలో ఉన్న పరమశివుని దర్శించుకో. అప్పటికి చీకటి పడుతుంది. రాత్రిళ్ళు అక్కడ గల సుందరీమణులు తమ ప్రియతముల ఇంటికి వెళుతూ ఉంటారు. చిమ్మ చీకటిలో వెళ్లేవారికి గీటురాయి మీద గీయబడిన బంగారపు రేఖలాగా సన్నగా నీవు మెరుపుతో వెలుగునందించి వారికి సహాయపడు. ఆ రాత్రి అక్కడే ఎత్తైన ఏదైనా భవనం మీద విశ్రమించు. ఉదయాన్నే సూర్యుడు కనబడగానే నీ ప్రయాణాన్ని సాగించు. ఎందుకంటే స్నేహితుల అభ్యర్థన మేరకు కార్యాన్ని చేపట్టిన వారు కార్యసాధనలో ఆలస్యం చూపరు కదా. సూర్యోదయాన్ని నీవు బయలుదేరి గంభీరా నది జలము మీదుగా దేవగిరి చేరుకొని అక్కడ గల దేవసేనానాయకుడైన కార్తికేయుని దర్శించి నీ గర్జన చేత ఆయన వాహనమైన మయూరాన్ని నర్తింపజేసి రంతిదేవుని కీర్తికి ప్రతీకైన పవిత్ర చర్మన్వతి నదికి నమస్కారం చేసి ముందుకు సాగుతూ దశపుర వనితల నేత్రాలకు ఆనందం కలిగించి అటుపై బ్రహ్మావర్త దేశమును చేరి అక్కడ గల కురుక్షేత్రానికి వెళ్ళుము. ఆ ప్రాంతం కురుపాండవ సమరాన్ని చాటి చెబుతుంది. నీవు పద్మములపైన ధారాపాతంగా వర్షం కురిపించినట్లు ఈ క్షేత్రంలోనే అర్జునుడు శత్రురాజుల వదనాలపై శరవర్షాన్ని కురిపించాడు.
కురుక్షేత్రంలో ప్రవహించే పవిత్ర సరస్వతీ నదీ జలాన్ని పొంది అటుపై ముందుకు వెళ్ళే నీకు హిమవత్ పర్వతము నుండి జాలువారే గంగానది దర్శనమిస్తుంది. ఆమె సామాన్యమైన నది కాదు, సగర చక్రవర్తుల పాపాన్ని ప్రక్షాళన చేసింది. శివుని జలాజూటాన్ని అందిపుచ్చుకున్న గడసరి. అటువంటి ఆ నదీ జలాలను పానం చేసి గంగానది జన్మస్థలమైన హిమగిరిని చేరి ఆ పర్వత శిఖరంపై కొద్దిసేపు సేద తీరుము. ఆ హిమాలయమునందు ఒక శిలపై పరమశివుని పాదముద్రలు ఉన్నాయి. ఆ శిలను సిద్ధులు నిరంతరం పూజిస్తూ ఉంటారు. ఆ శిలకు ప్రదక్షిణ చేసి హిమగిరిపై కల ఆయా విశేషాలన్నింటినీ చూస్తూ ముందుకు వెళితే నీకు క్రౌంచరంధ్రం కనిపిస్తుంది. ఒకానొకప్పుడు కుమారస్వామికి పరశురామునికి స్పర్ధ ఏర్పడినప్పుడు పరశురాముడు ఒకే వ్రేటుతో పర్వతాన్ని ఛేదించాడు. పరశురాముని కీర్తి చాటి చెప్పే రంధ్రం అది. ఆ కింద రంధ్రం గుండానే నీవు ఉత్తర దిశగా పయనించాలి. తర్వాత దశకంఠుని చేత చలింపచేయబడి సందులు ఏర్పడిన సానువులు గల కైలాస శిఖరానికి అతిథిగా వెళ్ళుము. కైలాసం పార్వతీ పరమేశ్వరుల ఆవాసం. అలాంటి కైలాసం నుండి మనోహరమైన మానస సరోవరం చేరి అటుపై ప్రియుని ఒడిలో జారిన పట్టు వస్త్రంతో విలసిల్లే ప్రియురాలిలా ఆ కైలాసగిరి పైభాగంలో గంగానదియే జారిన వస్త్రంగా అలకాపురి విరాజిల్లుతుంది. అందమైన స్త్రీలాగా ఆ అలకాపురిని ఒక్కసారి చూస్తే చాలు, ఎప్పటికీ మర్చిపోలేవు. ఎత్తైన భవనాలతో ఉన్న ప్రణయకోపం విడిచిన మనోహరిలాగా మనోజ్ఞంగా ఉండే ఆ నగరాన్ని చేరుము. అలకాపురి వర్ణన. ఓ జలద, సుందరమైన అలకాపురి వర్ణన చేయడం చాలా కష్టం. ఎంతో రమణీయమైనది. యక్షులకు అధిపతి అయిన కుబేరుని నగరం అది. అక్కడ గల భవనాలు ఆకాశాన్ని చుంబిస్తుంటాయి. ఆరు ఋతువుల ప్రాదుర్భావము ప్రతినిత్యం జరుగుతుంటుంది. అందుకనే అక్కడి స్త్రీలు ఆయా ఋతువులలో మాత్రమే పుష్పించే పుష్పాలను ప్రతిరోజు ధరిస్తుంటారు. వృక్షాలు సదా పుష్పశోభితాలై ముత్తిల్లిన తుమ్మెదలతో నిండి ఉంటాయి. సకల సంపదలకు సకల భోగాలకు నిలయమైనది ఆ అలకాపురి. అక్కడి వారు సుఖము తప్ప దుఃఖమనేదే ఎరుగరు. సామాన్య జనులే ఇంతటి వైభవంగా ఉంటే దానికి అధినాథుడైన కుబేరుని వైభవం చెప్పడానికి శక్యమేనా? అటువంటి కుబేరుని ప్రసాదానికి ఉత్తరంగా నా భవనం ఉంటుంది. యక్షుని భవనం. ఆ భవనం ముందు నా ప్రేయసి చేత పెంచబడిన కల్పవృక్షం ఉన్నది. ఆ పక్కనే నీలమణులతో పొదగబడిన బావి ఉన్నది. ద్వారములో రమ్యమైన శంఖపద్మములు అమర్చబడి ఉంటాయి. ఆ లోపల చంచలమైన చూపులు కలది బ్రహ్మచేత సృష్టించబడిన మొట్టమొదటి అందమైన స్త్రీ ఈమెనా అన్నట్లు ఉండే సుందరమైన సుందరి ఉంటుంది. ఆమెనే నా స్త్రీగా గుర్తించు. నా వియోగం చేత క్షణమొక యుగముగా గడుపుచున్న ఆమెకు నా సందేశాన్ని వినిపించు. ఓ సుందరి, విధి వక్రించటం వల్ల నిన్ను విడిచి నీ నాథుడు రామగిరి ఆశ్రమ ప్రాంతంలో క్షేమంగా ఉన్నాడు. నిరంతరం నిన్నే స్మరిస్తూ నీకై తపిస్తూ విలవిలా విలపిస్తూ శాపానంతరం పొందే సుఖాలను ఊహిస్తూ ఉన్నాడు. భేలవమైన నీ వియోగ బాధ చేత అలసట లేకుండా ధైర్యాన్ని వహించు. నిరంతరం కష్టాలే ఉండవు, అలాగే సుఖాలు ఉండవు. ఇప్పుడు వచ్చిన కష్టం మరో నాలుగు నెలల్లో తీరిపోతుంది. కాస్త కష్టమైనా ఆ కాలాన్ని ఎలాగో అలాగ గడిపితే నీ పతిని నీవు తప్పకుండా పొందుతావు, తర్వాత ఆనందం పొందుతావు అని నా మాటగా చెప్పుమా.
ఓ మేఘుడా, సహృదయుడవైన నీ వంటి వానికి దూతకృత్యమును అప్పగించడం తగని పనే. అయినా నాకు నీవు తప్ప వేరే గతి లేరు. కాబట్టి నా ఈ అభ్యర్థనను మన్నించు, నా ప్రియసతికి నా సందేశాన్ని అందించు అన్నాడు. మేఘుడు యక్షుడు వర్ణించి చెప్పిన ప్రాంతాల గుండా పయనించి అలకాపురి చేరుకొని అక్కడ గల యక్షుని భార్యకు యక్షుని సందేశాన్ని అందిస్తాడు. యక్షపత్నికి ఆనందాన్ని కలిగిస్తాడు. తరువాత విలక్షణమైన ఈ సందేశాన్ని విన్న కుబేరుడు కరుణతో యక్షుని శాపం అంతమొందిస్తాడు. యక్షుడు యక్షపత్ని కలుస్తారు, సుఖంగా జీవిస్తారు. ఇలా కాళిదాసు విరచితమైన మేఘ సందేశ ఖండకావ్యం ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలిచింది. ఎంతోమంది కవులకు ఆనందాన్ని కలిగించి, ఎంతోమంది ప్రేమికులకు, భార్యాభర్తలకు, మరి దేశాన్ని దేశాంతర్గమనం చేసిన భర్తలకు, భార్యలకు ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఈ ఖండకావ్యం నిలిచింది. కాళిదాసు విరచిత ఈ మేఘ సందేశంలో కాళిదాసు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి నగరాలను, నదులను, అడవులను ఎంతో చక్కగా వర్ణించి ఎన్నో ఖండకావ్యాలకు ఈ గ్రంథాన్ని ఆదర్శప్రాయంగా ఉండేలా రచించారు.